సర్వాధికారి సర్వశక్తిమంతుడైన దేవాది దేవుని సన్నిధిలో మీ అందరికీ ప్రభు పేరట నా శుభాలు, శుభాశీస్సులు, వందనాలు చెల్లించుకుంటూ ఉంటున్నాం. దేవాది దేవుని మహాకనికరాన్ని బట్టి ఈరోజు కూడా ప్రభు యొక్క వాక్యాన్ని వినే ఈ చక్కటి అనుకూలతను, అవకాశాన్ని ఆ మహాదేవుడు మన జీవితాల్లో, మన కుటుంబాల్లో ఆయన కలుగు చేశారు. ఆయన కలుగు చేసిన ఆ విధానాన్ని బట్టి మనము దేవునికి ఎంతో కృతార్థులం, మనము వందనాలు చెల్లించ బద్దులమై ఉన్నాం. ఇన్నాళ్ళు ఇన్నేళ్లు కనికరించి కాపాడి మనందరినీ దేవుడు సజీవులుగా, ఆరోగ్యవంతులుగా ఒక సంఘములో ప్రభు పెట్టి ఏర్పాటు చేసి మనము దేవుని కొరకు దేవుని ప్రజగా, దేవుని సొత్తుగా, దేవుని జనాంగముగా, యాజక సమూహముగా మనందరినీ ప్రభు ఈ విధంగా ఆయన మలిచి చేసి ఆయన కనికరించిన కనికరాన్ని బట్టి మనము ఎంతో దేవునికి మనము కృతార్థులం. ఇన్నాండ్లు ఇన్నేండ్లు మన జీవితంలో ఎంత మంచి కృపను చూపించిన ఆ దేవునికి మనం ఎంతో రుణస్థులం. కనుక ఈ ఉదయకాల సమయంలో ఇంతవరకు చక్కటి పాటలు, ప్రార్థన, చక్కటి స్తుతి ఆరాధన ఇవన్నీ మనం చేసుకుంటూ వచ్చాం. ఈ సమయంలో ప్రభు యొక్క వాక్యాన్ని వినే సమయము కనుక దేవుని సన్నిధిలో అందరము కూడా చక్కగా విని మనము దీవించబడి ప్రభు యొక్క ఆశీర్వాదాన్ని మనం పొందుకొని మనం మన కుటుంబాలకి వెళ్దాం. మనము మన కుటుంబాలకి వెళుతూ వెళుతూ ఒక శ్రేష్టమైన వాక్యాన్ని తీసుకొని వెళ్ళగలుగుదాం, పొందుకొని వెళ్ళగలుగుదాం. అటువంటి శ్రేష్టత ఈ దినం మన జీవితంలో దేవుడు కలుగుజేసి దేవుడే తన కనికరాన్ని, కృపను మన పట్ల దేవుడు చూపించి సహాయము చేయునుగాక. అయితే బైబిల్ గ్రంథంలో ఒక శ్రేష్టమైన చక్కని ఒక మాట ఉంది. ఈరోజు మనం ఆ మాటను మనము ధ్యానించుకొని మనం ముందుకు వెళ్దాం. ఆ మాట, ఆ వాక్కు ఏమై ఉంది అని మీరు చూడగలిగితే ఆదికాండం 2వ అధ్యాయం 8వ వచన భాగంలో చక్కగా లేఖన భాగం ఈ విధంగా తెలియపరుస్తూ ఉంది. దేవుడైన యెహోవా తూర్పున ఏదెనులో ఒక తోట వేసి తాను నిర్మించిన నరుని దానిలో ఉంచెను అనే ఆ మాట మనం బైబిల్ గ్రంథములో చూస్తూ ఉంటున్నాం. ఈ ఆదికాండము 2వ అధ్యాయం 8వ వచన భాగం, దేవాది దేవుడైన యెహోవా తూర్పున ఏదెను వనమును ఆయన నాటి ఆ తోటను కాపలా కాయటానికి మనుష్యుని కలుగుజేసి నిర్మించి ఆ మనుష్యుని దేవుడు తోటలో ఉంచాడు అని దేవుని యొక్క వాక్యములో ఈ మాటను చూడగలుగుతూ ఉంటున్నాం. ఈ యొక్క ఏదెను తోట ఏది? తూర్పున ఏదెను తోట అని ఉంది కదా. ఏదెను తోట దేనికి సాదృశ్యం? ఏదెను తోట గురించి మనం ఎందుకు ధ్యానించాలి, మననము చేయాలి అని మనం ఆలోచన చేయగలిగితే, ఏదెను తోటలో కొన్ని ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు, సంఘానికి ప్రయోజనకరమైన కొన్ని మాటలు, కొన్ని పోలికలు బైబిల్ గ్రంథములో వ్రాయబడి ఉన్నాయి. ఏదెను తోట అనేది ఈ ప్రస్తావన మనము చూడగలిగితే, బైబిల్ గ్రంథములో ఒక సందర్భములో ఏదెను తోట సంఘానికి సాదృశ్యంగా ఉంది. మరొక సందర్భంలో ఏదెను తోట మనము చూడగలిగితే అది పరలోకానికి సాదృశ్యంగా ఉంది. ఒక సందర్భంలో పరలోకానికి, ఒక సందర్భంలో సంఘానికి ఏదెను తోట సాదృశ్యంగా ఉంది అని చెప్పుటలో ఎంత మాత్రం కూడా సందేహము లేనే లేదు. బైబిల్ గ్రంథం అంటున్న మాట ఏంటంటే, జీవము కలిగిన దేవుని సంఘం ఆయన ప్రతిబింబం అని బైబిల్ గ్రంథములో మనం చూస్తూ ఉంటున్నాం. ఆయన పరలోకములో ఉంటే ఆ పరలోకములో ఉన్న ఆ యొక్క ఆ ప్రతిబింబం, ఆ యొక్క ఆ నీడ అనేది భూలోకములో ఉన్న ఈ సంఘము మీద పడుతూ ఉంది అని ఈరోజు మనము గ్రహించి ఆలోచించాలి. ఆయన ప్రతిబింబం ఆయన ఏ విధంగా ఉన్నాడో, ఆయన పోలిక, ఆకృతి, ఆకారం, ఆయన రూపం ఏ విధంగా ఉందో, ఆయన సుగుణాలు ఆత్మ సంబంధంగా, ఆయన పోలికలు ఆత్మ సంబంధంగా ఈ లోకములో దేవుని యొక్క రక్తములో కడగబడి ఒక సమూహముగా, ఒక సంఘముగా ఏర్పాటు చేయబడిన ఈ సంఘము మీద ఆయన ప్రభావం, ఆయన నీడ పోలిక పడాలి అని ఈరోజు బైబిల్ గ్రంథం ఆ విధంగా సెలవిస్తూ ఉందన్నమాట. ఈ సంఘము ఆయన ప్రతిబింబం.
ఈ సంఘాన్ని దేవుడు ఎన్నుకొని ఏర్పాటు చేసుకొని ఆయన పరమ నుండి ఈ లోకానికి వచ్చి ఈ లోకములో సంఘాన్ని దేవుడు ఏర్పాటు చేసుకొని ఈ సంఘము దేవాది దేవునికి ప్రతిబింబంగా ఉండాలని చెప్పి దేవుడు సంఘాన్ని ఎన్నుకొని ఆ విధంగా ఏర్పాటు చేసుకున్నాడు. అపొస్తలుల కార్యముల గ్రంథం 20వ అధ్యాయం 28లో దేవుని యొక్క వాక్యాన్ని చూడగలిగితే, తన స్వరక్తమిచ్చి సంపాదించిన సముదాయము సంఘము అనే ఆ మాటను అక్కడ చూడగలుగుతూ ఉంటున్నాం. అనగా అర్థం ఏంటంటే, ఆయన ఈ లోకానికి వచ్చిన తర్వాత రక్తాన్ని చిందించి ప్రాణము పెట్టి సంఘము కొరకు త్యాగం చేసి ఇంత శ్రమ, ఎంత కష్టం, ఎంత ప్రయాస ఆ పడిన ఆ తదుపరి ఆ శ్రమలో నుండి పుట్టిందే సంఘము అని ఈరోజు మనము గ్రహించి ఆలోచించాలి. సంఘము క్రీస్తు రక్తములో జనించింది. సంఘము క్రీస్తు పడిన ఆ శ్రమలో నుండి సంఘము జన్మించింది అని ఈరోజు ఒక వ్యక్తి ప్రతి వారు కూడా ఆ విధంగా మనము గమనించి ఆలోచించాలి. మనము దేవుని సొత్తు, మనము దేవుని ప్రజలం. మనం ఈ స్థలానికి రావడానికి, ఈ సంఘానికి రావడానికి దీని వెనుక ఎంత ప్రయాస, ఎంత త్యాగం, ఎంత సమర్పణ, ఎంత ఉద్దేశం, దేవుని ప్రణాళిక ఎంతుందో అనేది ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకుంటే ఈ రోజున దేవునికి సంఘం పట్ల ఉన్న ఆ ప్రణాళిక ఉద్దేశాలు చాలా చాలా గొప్పవి అని ఈరోజు మనము గ్రహించి మనం ఈ దినం ఆలోచన చేయగలగాలి. ఏదో ఒక వ్యక్తి దేవుని సంఘానికి వస్తూ ఉన్నాడంటే, వెళ్ళిపోవచ్చు ఉన్నాడంటే ఈ ప్రక్రియ ఏదో ఒక యాంత్రికంగా జరగటం లేదు, ఏదో అనుకోకుండా జరిగేది కూడా కాదు, ఇది పొరపాటున జరిగే కార్యక్రమం కూడా కానే కాదు. జగత్తు పునాది వేయబడక మునిపే ఆయన నిన్ను, నిన్ను, నన్ను, మనందరినీ ప్రభు ఆ విధంగా కొనుక్కున్నారు అని బైబిల్ గ్రంథములో దేవుని యొక్క లేఖనం ఆ విధంగా చెబుతూ ఉంది. ప్రియమైన దైవజనాంగమా, ఒక్కసారి మనము జ్ఞాపకం చేసుకోవాలి. మనము ఎవరం, మనము ఎంతటి వారం, మనము ఏపాటి వారం, మన స్థితి, మన స్థాయి, మన ఉద్దేశాలు, మన తలంపులు, ఆలోచనలు దేవుని సముఖంలో చాలా అల్పమైనవి అని రోజు మనము తప్పనిసరిగా ఆలోచన చేయగలగాలి.
కనుక ఒక వ్యక్తి దేవుని సంఘానికి వచ్చిన తర్వాత జీవము కలిగిన దేవుని సంఘములో ప్రజలు ఏ విధంగా ప్రవర్తించాలో ఓ తిమోతి నీకు తెలియపరుస్తున్నాను అని చెప్పి పౌలు గారు తిమోతితో మాట్లాడుతూ ఉన్న ఆ సందర్భంలో జీవము కలిగిన దేవుని సంఘములో ఉన్న ప్రజలు ఏ విధంగా ప్రవర్తించాలో, వారి నడవడిక, వారి విధానం, వారి పద్ధతి, వారి యొక్క ఆచారాలు, ఆలోచనలు ఏ విధంగా ఉండాలో ఆ ప్రవర్తన విధానాన్ని గురించి తిమోతితో పౌలు గారు అంత చక్కగా ఆయన మాట్లాడుతూ ఉంటున్నారు. గనుక ఈరోజు సంఘ పరిపాలన విధానం, సంఘంలో ఒక వ్యక్తి సంఘ సభ్యునిగా జీవించే విధానం, చలామణి అయ్యే విధానం ఈరోజు ఒక వ్యక్తికి తెలియకపోతే ఆ సంఘానికి ఎందుకు వచ్చుచున్నాడో, ఎందుకు వెళ్ళిపోతున్నారో, సంఘంలో ఏం చేయాలో, ఏం చేయకూడదో, సంఘంలో ఏ విధంగా ఉండాలో, ఏ విధంగా ఉండకూడదో అది ఎవ్వరికి కూడా తెలియనే తెలియదు. గనుక ఈరోజు జీవము కలిగిన దేవుని సంఘంలో ఏం జరుగుతుంది, ఏ విధంగా ఎటువంటి మార్పు సంఘంలో సంతరించుకుంటూ ఉంది, ఒక్కసారి ప్రతి విశ్వాసి కూడా దయచేసి గమనించి ఆలోచించి అర్థం చేసుకోవాలి. నీ ద్వారా సంఘానికి నష్టము కానీ, ప్రమాదము కానీ, హాని కానీ ఎప్పుడు కూడా జరగనే జరగకూడదు. నా ద్వారా, మన ద్వారా, మనందరి ద్వారా జీవము కలిగిన దేవుని సంఘానికి ఎప్పుడు కూడా హాని, ప్రమాదం ఎప్పుడు కూడా జరగనే జరగకూడదు. వాక్యం అంటున్న మాట ఏంటంటే, ఈ సంఘము ఆయన పెండ్లి భార్య, ఈ సంఘం ఆయన వధువు సంఘం. ఈ వధువు సంఘానికి ఎటువంటి ఆటంకము కలిగినా, ఎటువంటి అభ్యంతరాలు కలిగినా, అభ్యంతరములు రాక మానవు కానీ అవి ఎవరి ద్వారా వచ్చుచున్నాయో వారికి శ్రమ, నష్టము, కష్టమని దేవుని వాక్యం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. ఆ బండ ఎవని మీద పడుచున్నదో ఆ వ్యక్తి తునకలైపోతాడు అని కూడా బైబిల్ గ్రంథములో ఆ మాట మనం చూడగలుగుతూ ఉంటున్నాం. గనుక సంఘములో ఉన్న వ్యక్తులైనా, బయట ఉన్న వ్యక్తులైనా సంఘానికి ఎప్పుడు కూడా ప్రయోజనకరంగా, సహకారులుగా, దేవుని పనికి ప్రోత్సాహంగా ఒక వ్యక్తి జీవితంలో ఎప్పుడు కూడా ఆ విధంగా ప్రభు కొరకు ఉండాలని ఈరోజు ఆ కృప కలిగిన దేవుడు అంత మంచి ఉద్దేశాన్ని కలిగి ఆయన మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. కనుక ఈరోజు నేను సంఘానికి ప్రయోజనకరంగా ఉన్నానా? నేను సంఘానికి హానికరంగా ఉన్నానా? నేను సంఘానికి నష్టం కలిగిస్తున్నానా? నా ద్వారా సంఘానికి లాభం ఏమైనా ఉందా అనే ప్రతి వ్యక్తి కూడా ఆత్మ సంబంధంగా చెప్పబడి ఏదేను అనబడి ఈ సంఘానికి మనం ఎప్పుడు కూడా బద్ధులమై ఉండాలి, కట్టుబడి ఉండాలి, విధేయులై ఉండాలి. నమ్మకస్తులుగా, నమ్రతతో, నమ్మకత్వంతో మనము దేవుని కొరకు దేవుల్లో ముందుకు వెళ్ళగలగాలి అని బైబిల్ గ్రంథం ఆ విధంగా చెబుతూ ఉంది. ఏదెను అనే మాటకు ఉన్న అర్థం బైబిల్లో ఏమై ఉంటుంది, ఏ విధంగా ఉంది అని మీరు కాస్త అడిగినట్లయితే, మీరు కాస్త ఆలోచన చేసినట్లయితే, ఏదెను అనే మాటకు అర్థం బైబిల్లో ఏ విధంగా ఉంది? సౌఖ్యము అని, క్షేమము అని, ఉల్లాసము అని. సౌఖ్యము, క్షేమము, ఉల్లాసము, సౌఖ్యము, క్షేమము, ఉల్లాసం, ఈ మూడు అర్థాలు కూడా బైబిల్లో ఏదెను అని చెప్పబడే ఆ పదానికి ఉన్న పర్యాయ పదాలు. ఈరోజు ఈ మూడు యొక్క పదాల్లో ఉన్న ఈ పరమార్థం ఈరోజు ప్రతి మనుషుని జీవితంలో, ప్రతి విశ్వాస యొక్క జీవితంలో ఇవి తప్పనిసరిగా జరగాలి, జరిగి తీరాలి. ఇవి తప్పనిసరిగా జరగాలి, జరిగి తీరాలి. ఇవి జరగగలిగిన నాడు నిజంగా ఆ వ్యక్తులు పరిశుద్ధులు, పరిపూర్ణులై ఒక రోజున ప్రభు లోకానికి వచ్చినప్పుడు మనందరము కూడా ఆ రాజ్యానికి ఎత్తబడి వెళ్ళటానికి దేవుడు మనందరికీ సహాయము ఆయన చేసే దేవుడిగా ఆయన ఉన్నాడు అని చెప్పుటలో సందేహం ఎంత మాత్రం కూడా లేదు. సందేహం ఎంత మాత్రం కూడా లేదు. దయతో మీరు గమనించాలి, ఆలోచించాలి. ఈ ఆదికాండం ఈ 2వ అధ్యాయం 8వ వచన భాగాన్ని మనం వాక్యములో చూడగలిగితే, ఆది దంపతులైన ఆదాము హవ్వలు ఏదెను తోటలో నివాసం చేసిరి అని ఈరోజు మనము తప్పనిసరిగా మనము గ్రహించి ఆలోచించాలి. ఆది మానవులైన ఆదాము హవ్వలు ఇరువురు కూడా ఏదెను తోటలో వారికి దేవుడు నివాసంగా, నివాస స్థలముగా నివసించడానికి ఒక కుటీరముగా, గుడారముగా దేవుడు ఆ స్థలాన్ని వారి కొరకు ప్రభు పెట్టారు అని ఈరోజు బైబిల్ గ్రంథములో ఈ మాటను ఆ విధంగా మనం చూడగలుగుతూ ఉంటున్నాం. ఈ మాటలు వింటున్న ప్రియమైన సహోదరి సహోదరుడా, ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ మాటలో ఉన్న పరమార్థం ఏమై ఉంటుంది? ఇందులో ఉన్న ఆత్మీయమైన సత్యం ఏ విధంగా ఉంటుంది? ఇందులో ఉన్న ఆ లోతైన భావగర్భితమైన ఆ మాట ఏ విధంగా ఉంటుంది అని మీరు చూడగలిగితే, ఆది మానవులైన ఆదాము హవ్వలకు ఏదెను వనం ఒక నివాస స్థలముగా అది మార్చబడింది అని ఈరోజు మనము గమనించి మనము ఆలోచించాలి. అదేవిధంగా నేటి క్రైస్తవ విశ్వాసులు, నేటి సంఘ సభ్యులు, జీవము కలిగిన దేవుని సంఘమని చెప్పబడే ఆత్మ సంబంధమైన ఏదేనిలో ఈరోజు ఒక వ్యక్తి నివాసం చేయాలి, దేవునితో గడపాలి, దేవునితో సమయాన్ని హెచ్చించాలి, దేవుని సన్నిధానంలో గడపాలి. దేవుని కొరకు మనం మన సమయాన్ని హెచ్చించి మనం ప్రభు పాదముల చెంత మనకున్న సమయాన్ని ప్రభు పాదాల ముందు పెట్టి మనము గడపగలిగిన వ్యక్తులుగా ఈరోజు ఉండాలని దేవుని వాక్యం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. ప్రియమైన దైవజనాంగమా, ఒక్కసారి మనం ఈ మాటను జ్ఞాపకం చేసుకోనగలిగితే క్రైస్తవుడు ఎప్పుడు కూడా దేవుడు తనకిచ్చిన ఆ సమయాన్ని, దేవుడు తనకు ఏర్పాటు చేసిన దినాలు, కాలమానం, ఆ పరిమాణం, ఆ దినముల పరిమాణం అంతా కూడా మనము దేవుని ద్వారానే పొందుకుంటున్నాం. మనము దైనందిన జీవితంలో ప్రతి దినము కూడా మనము దేవునితో ఎక్కువగా సహవాసం చేసేవారిగా ఉండాలి. సంఘంతో ఎక్కువగా మనము సహవాసం చేసేవారిగా ఉండాలి. ఒక విశ్వాసి ఎప్పుడు కూడా సంఘముతో అంటుకట్టబడి ఉండాలి, సంఘానికి దగ్గరగా ఉండాలి, సంఘానికి సమీపంగా ఉండాలి. సంఘములో ఏ కార్యక్రమం జరుగుతున్నా, ఏ పని జరుగుతున్నా, ఎటువంటి కార్యకలాపాలు సంఘములో జరుగుతున్నా నేను ముందుండాలి, ఆ పని నేనే చేయాలి, నా దేవునికి దగ్గరగా నేను ఉండాలి అని చెప్పి ప్రతి విశ్వాసి కూడా ఏదేను అని పిలువబడే ఆ సంఘంతో ఒక వ్యక్తి మమేకమై కలిసి పనిచేస్తే నిజంగా సంఘానికి క్షేమము, దీవెన, ఆశీర్వాదం ఉండడానికి పరిశుద్ధాత్మ దేవుడు ఆ విషయంలో సహాయం చేయటానికి దేవుడు తప్పనిసరిగా సహాయం చేస్తాడు అని ఈరోజు మనము గ్రహించి మనం ఈ దినం ఆలోచన చేయగలగాలి. కనుక ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనకు ఒక సంఘాన్ని దేవుడు ఇచ్చాడు. మన సంఘము పేరు ఫలానా ఫలానా. మన సంఘము పేరు ఇమ్మానుయేలు ప్రార్థనా మందిరం, ఇమ్మానుయేలు ప్రార్థనా సహవాసం. ఈ ప్రార్థనా సహవాసంలో ఉన్న ప్రతి బిడ్డ కూడా దేవుని కొరకు సమయాన్ని హెచ్చించి దేవునితో సమయాన్ని గడపడానికి ప్రతి వ్యక్తి కూడా దైనందిన జీవితంలో దేవుని కొరకు ముందుకు రావాలి, దేవుని కొరకు ముందుకు రావాలి. దేవుని సంఘముతో సమయాన్ని గడపాలి, దేవుని సంఘముతో సహవాసము చేయాలి, దేవుని సంఘముతో అంటుకట్టబడి ఒక వ్యక్తి దేవుని కొరకు జీవించాలి. ఈ జీవితాన్ని ఒక వ్యక్తి దేవుని కొరకు జీవించగలిగితే మన జీవితాన్ని దేవుడు అనేక మందికి ఆశీర్వాదకరంగా దేవుడు చేస్తాడు. రెండవదిగా ఏదేని యొక్క అనబడే ఆ పిలువబడే ఆ పేరులో ఉన్న ఆత్మ సంబంధమైన సంఘానికి ఇంకా ఏం జరుగుతుంది, ఇంకా ఏం చేయాలి అని మనం చూడగలిగితే, దయతో మరొక వాక్యాన్ని మీరు చూడగలిగితే, వాక్యం అంటున్న మాట ఏంటంటే ఆదికాండము 2వ అధ్యాయం 10వ వచన భాగం. ఆదికాండము 2వ అధ్యాయం 10వ వచన భాగములో మనం చూడగలిగితే, ఆ తోటను తడుపుటకు ఏదెనులో నుండి ఒక నది బయలుదేరి అక్కడ నుండి అది చీలిపోయి 4 శాఖలాయెను అని ఆ మాట మనము చూస్తూ ఉంటున్నాం. ఏదెను తోటను తడుపుటకు ఒక నది బయలుదేరి ఏదేనులో నుండి అది విడిపోయి అది 4 శాఖలుగా చీలిపోయి విభాగింపబడి అది 4 శాఖలుగా అది విడిపోయింది, చీలిపోయింది అనే ఆ మాట మనం బైబిల్ గ్రంథములో చూస్తూ ఉంటున్నాం. అనగా ఒక్క మాటలో చెప్పాలంటే ఈ మాటలో ఒక సందేశమే ఉంది, ఈ మాటలో ఒక సందేశమే ఉంది, ఈ మాటలో ఒక ప్రసంగమే ఉంది. ఈ మాటను మనము ధ్యానించుకుంటే మనం ముందుకు వెళ్ళలేము. కానీ మరొకసారి ఎప్పుడైనా మనము దాన్ని ధ్యానించుకుందాం. అయితే ఈ ఆదికాండము 2:10 ఉన్న ఈ పరమార్థం ఏంటి అని మనము చూడగలిగితే, బైబిల్ గ్రంథములో 2:10 వ్రాయబడిన ఆ మాటలో ఉన్న పరమార్థం ఏంటంటే, జీవము కలిగిన దేవుని సంఘాన్ని అనగా ఏదెను తోటను సంఘాన్ని ఏమండి అభివృద్ధి పరచడానికి దేవుడే ఆ తోటను ఏమండి దేవుడే ఆ తోటను తడుపుచున్నాడు అని ఈరోజు మనం గ్రహించి ఆలోచించాలి. ఒక్క మాటలో చెప్పాలంటే ఏదెను తోటను తడుపుచున్నవారు దేవాది దేవుడే అని ఈరోజు మనం ఆలోచన చేయాలి. ఒక్క మాటలో చెప్పాలంటే జీవము కలిగిన దేవుని సంఘం అని చెప్పబడే ఈ యొక్క ఆత్మ సంబంధమైన ఏదేనును అభివృద్ధిపరిచేవారు ఎవరు? నీవా, నేనా, లేకపోతే సంఘ విశ్వాసులా, లేకపోతే సంఘములో ఉన్న వ్యక్తులు ముఖ్యులా, మరి ఎవరు అని మనం ఆలోచన చేయగలిగితే ఈరోజు వాక్యం అంటున్న మాట ఏంటంటే, ఏదెను తోటను తడుపుటకు ఏదేనులో ఉన్న ఒక నది బయలుదేరి ఆ తోటను నాలుగు శాఖలుగా విడిపోయి అది తడుపుచు ఉన్నది అని బైబిల్ గ్రంథములో ఈ మాట మనం చూస్తూ ఉంటున్నాం. అనగా తోటను తడపటానికి దేవాది దేవుడు నదిని పంపిస్తున్నాడు అని అర్థం. నదిని పంపించుచున్నాడు అని అర్థం. ఒక్క మాటలో చెప్పాలంటే పౌలు గారు ఈ విధంగా ఆయన మాట్లాడుతూ ఉంటారు. పౌలు నాటాడు, అపోలో నీళ్లు పోసాడు, కానీ అభివృద్ధి మాత్రం, అభివృద్ధిని కలుగు చేయవాడు మాత్రం దేవుడే అని చెప్పి అభివృద్ధిని కలుగు చేసిన వాడిలోనే సమస్తము ఉంది అని మాట్లాడుతూ ఉన్నారు. నాటువానిలోనైనను నీరు పోయేవానిలోనైనను ఏమీ లేదు, కానీ అయితే అభివృద్ధిని కలుగు చేసే ఆ దేవునిలో మాత్రమే సమస్తము ఉందని చెప్పి అభివృద్ధిని కలుగు చేసే ఆ దేవుణ్ణి హెచ్చిస్తూ అపోస్తుడైన పౌలు గారు ఆ విధంగా ఆయన మాట్లాడుతూ ఉంటున్నారు. ఒక మాటలో చెప్పాలంటే సంఘాన్ని అభివృద్ధిపరిచేవారు, సంఘానికి క్షేమము కలిగజేసేవారు. కొన్ని సందర్భాల్లో విశ్వాసులు, కొన్ని సందర్భాల్లో సేవకుడు, కొన్ని సందర్భాల్లో విశ్వాసులకు వ్యతిరేకంగా సేవకుడు, సేవకునికి వ్యతిరేకంగా విశ్వాసులు, కొన్ని సందర్భాల్లో ఈ విధంగా ఆ విధంగా అనేక మంది మాట్లాడుకుంటూ ఉంటారు. నేను సంఘానికి ఇంత చేశాను, నేను సంఘానికి అంత చేశాను, నా ద్వారా ఇదిగో ఈ పని జరిగింది, నా ద్వారా ఇదిగో ఈ పని జరిగింది అని చెప్పి ఎన్నో సందర్భాల్లో సంఘ పెద్దలు, విశ్వాసులు, సంఘ సేవకులు ఆ విధంగా ఎన్నోసార్లు తగాదాలకు, సమస్యలకు వారు బయలుదేరి ఆ విధంగా అప్పుడప్పుడు కూడా చెప్పుకుంటూ దెప్పుకున్న వారు చాలామంది ఉన్నారు. అయితే రోజు వాక్యం అంటున్న మాట ఏంటంటే, నాటువానిలో కానీ నీళ్లు పోయేవానిలో కానీ ఏమీ లేదు. అభివృద్ధి అనేది దేవునిలో మాత్రమే ఉందని చెప్పి ఆ విధంగా ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆత్మ సంబంధంగా చెప్పబడి ఏదెను తోటగా పిలువబడి జీవము కలిగిన దేవుని సంఘానికి, ఆ సంఘాన్ని అభివృద్ధిపరచువారు ఎవరు అని మనం చూడగలిగితే దేవాది దేవుడే అని ఈరోజు లేఖన భాగంలో ఈ మాట మనం ఆ విధంగా చూడగలుగుతూ ఉంటున్నాం. అనగా ఒక్క మాటలో చెప్పాలంటే విశ్వాసి ఎప్పుడు కూడా దేవుని వైపే చూడాలి, కానీ విశ్వాసి ఎప్పుడు కూడా దేవాది దేవుని వైపు మాత్రమే మన దృష్టి, మన తలంపులు, ఆలోచనలు మనము ఆయన మీద మాత్రమే నిలపాలి. కానీ మరొక ప్రక్కకు, మరొక రకంగా, మరొక విధంగా మన మనస్సును ఎవరి మీద కూడా నిలుపరాదు, నిలుపకూడదు అని ఈరోజు బైబిల్ గ్రంథం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. అందుకే భక్తుడైన దావీదు విధంగా మాట్లాడుతున్నాడు, సదాకాలము నేను నా యొక్క మనస్సును నేను ప్రభు మీద నిలుపుదును అని చెప్పి ఆ విధంగా మాట్లాడుతూ ఉంటున్నాడు. తన మనస్సును, తన ఆలోచనలు, తన ఉద్దేశాలు ఎప్పుడు కూడా భక్తుడు ఆ ప్రభు మీద నిలిపి ముందుకు సాగుచున్నాను అని అంటాడు. అపొస్తలుడైన పౌలు గారు కూడా ఒక చక్కని మాట ఆయన మాట్లాడుతూ ఉంటున్నారు. ఆయన మాట్లాడే మాట ఏంటంటే, నేను గురి వద్దకే నేను పరిగెత్తుచున్నాను అని ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. అనగా అర్థం ఏంటంటే, నా యొక్క గురి, నా డెస్టినీ, నా లక్ష్యం, నా యొక్క గమ్యం ఎవరు అని పౌలు గారిని అడిగినట్లయితే పౌలు గారు అంటున్న మాట ఏంటంటే, నా యొక్క లక్ష్య సాధనం, నా యొక్క గురి, నా యొక్క డెస్టినీ, గమ్యం ఎవరంటే ప్రభువైన యేసుక్రీస్తు వారే, దేవుడే అని చెప్పి ఆ విధంగా పౌలు గారు, భక్తుడైన దావీదు కూడా ఆ విధంగా మాట్లాడుతూ ఉంటున్నారు. ఈరోజు ఒక వ్యక్తి కాగా సదాకాలము మన గురి మన ప్రభు మీద నిలపాలి. ఒక వ్యక్తి దేవుని మీద ఆధారపడటం, ఒక వ్యక్తి దేవుని మాట వినటం, ఒక వ్యక్తి దేవునితో ఉండటం, దేవునితో గడపడం ఒక వ్యక్తి దైనందిన జీవితంలో నేర్చుకుంటే ఆ వ్యక్తి ఎప్పుడు కూడా పడిపోవటానికి, పతనమైపోవటానికి, చెడిపోయే విధంగా ఉండడానికి ఎప్పుడు కూడా అవకాశాలు లేనే లేవు. కనుక క్రైస్తవుడు ఎప్పుడు కూడా ఏం చేయాలి అని మనం ఆలోచన చేసినట్లయితే ఈరోజు దేవుని యొక్క వాక్యములో దేవాది దేవుడు అదే మాటను ఆయన మాట్లాడుతున్నాడు. కనుక ఒక వ్యక్తి దేవుని మీద ఆ విధంగా ఆధారపడి విశ్వాసములో ముందుకు వెళ్ళగలిగితే ఆ గొప్ప దేవుడు మన జీవితంలో సహాయం చేయటానికి దేవుడు తప్పనిసరిగా సహాయం చేస్తాడు. చెప్పటానికి చాలా విషయాలు ఉన్నాయి, కానీ సమయం లేనందున నేను ముగిస్తున్నాను ఈ మాటలు. ఆ తదుపరి వాక్య భాగాన్ని వచ్చే వారం మనం విని దీవించబడదాం. అందరం కూడా ఈ సమయంలో కళ్ళు మూసుకొని, దేవా మీరిచ్చిన ఈ మాటను నా జీవితంలో, మా జీవితంలో ఆత్మ సంబంధమైన ఏదెనుగా పిలువబడే ఈ సంఘములో ప్రభా నేను ఏ విధంగా ఉండాలి, నాకు నేర్పించండి ప్రభా అనే ఒక వ్యక్తి దేవుణ్ణి ఆ విధంగా అడుగుతూ విశ్వాసములో ముందుకు సాగిపోదాం. ఒకటి, ఏదెను పరలోకానికి సాదృశ్యం. రెండవది, ఏదెను సంఘానికి సాదృశ్యం. ఇప్పుడు మనం సంఘాన్ని గురించి మాట్లాడుకుంటూ ఉంటున్నాం.